హాయ్ ఫ్రెండ్స్అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. ఒక చిన్న వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. శుక్రవారం కదా, ఇక ఇట్లా గడపకైతే పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నా నేను, శుక్రవారం కదా. ఇంకా ఈరోజు మా బావ డ్యూటీకి లేట్గా వెళ్ళిండు, నాకు కూడా వంటకైతే లేట్ అయిపోయింది. ఇక టిఫినే ఈరోజు 10:30 11 అయింది టిఫిన్ చేసేసరికి. ఇంకా ఆయన తొందర పొద్దున్నే 7:30 వరకు 8 వరకు వెళ్తాడు కదా, ఇంకా అప్పటి వరకు అయితే నా వంట అయిపోతుంది, తర్వాత నెమ్మదిగా పని చేసుకునేదాన్ని. కానీ ఈరోజు ఇంకా పని అంతా అయిపోయింది, వంటనే లేట్ అయిపోయింది. ఇక మా బాబుకు కూడా స్కూల్ టైం అయిపోయింది. ఇక టకటక టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ ఇక వంట చేయాలి. ఇక టిఫిన్ చేసి టీ తాగి మళ్ళా వంట చేసుకున్నాను నేను. ఇంకా ఈరోజు నేను చేసిన పచ్చడి ఎలా ఉంది చూసారు కదా. ఇక బియ్యం అయితే కడిగేసుకున్న. టైము అప్పటికే 12 అవుతుంది, వానికి 12:30 వరకు లంచ్ టైము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే దోసకాయ పచ్చడి అయితే చేసేసిన. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends.